అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి, మరి యువ కిరీటం మన నారా లోకేష్ గారికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, janasena పార్టీ అధ్యక్షులు pawan kalyan గారికి నేను ఎంతో కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నిన్న అందరికీ తెలిసిన విషయమే, నన్ను chinthalapudi ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది. ఇది నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. మరి మన chinthalapudi పార్టీ పెద్దలు, కార్యకర్తలు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు మనందరూ కూడా నా విషయంలో ఒక ఏకాభిప్రాయంతో మరి chandrababu naidu గారు చెప్పడం జరిగింది. మరి వారు కూడా అందరి సలహాలు, సూచనలు, సర్వేలు, ఐవీఆర్ఎస్ మేరకు నన్ను chinthalapudi ఇన్ఛార్జ్గా ఎన్నుకోవడం జరిగింది. ఇది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే నాలాంటి వాడికి, అతి సామాన్యమైన కుటుంబంలో పుట్టిన నాకు, ఒక ధర్మాజిగూడెంలో పుట్టిన నాకు, మరి ఎక్కడో ఉన్న నేను మరి నా యొక్క సర్వీస్ని, అలాగే నాకు పార్టీ మీద ఉన్న కమిట్మెంట్ని, నిబద్ధతను గమనించి నాకు ఈ ఇన్ఛార్జ్ అనే పదవిని ఇచ్చారని నేను ఆశిస్తున్నాను. ఇది నా ఒక్కడి విజయం కాదు, ఇది మనందరి విజయం. ముఖ్యంగా chinthalapudi ప్రజలు, తెలుగుదేశం పార్టీ పెద్దలు, కార్యకర్తలు, అభిమానులు, మీడియా మిత్రులు, మీ వల్ల నేను ఇక్కడ కూర్చోగలిగాను, లేకపోతే ఈ పదవి నాకు వచ్చింది. నేను ఈ పదవితోటి నేనేమి కూడా తలకెక్కించుకోవట్లేదు. ఎందుకంటే ఇప్పటి నుంచి నాకు ఒక కొత్త జర్నీ స్టార్ట్ అవుతుంది. రాజకీయాల్లో నేను కొత్త, కానీ నాకెప్పుడు ఒక అభయం ఏంటంటే పెద్దలు మన ముత్తారెడ్డి గారు ఉన్నారు, అలాగే అటు గంటా మురళి గారు ఉన్నారు, తర్వాత పెద్దబాబు గారు ఉన్నారు, కోనేరు సుబ్బారావు గారు ఉన్నారు, అట్లాగే ఇంకా బలమైన పార్టీ క్యాడర్ ఉంది. వీళ్ళందరి సూచన సూచనల మేరకు వీళ్ళందరి అనుభవాన్ని నేను తీసుకొని మరి చింతలపూడికి ఏది మంచో ఏదో చెడో అని అందరితో కూడా నేను చర్చించి సరైన నిర్ణయం తీసుకుంటానని నేను మీ అందరూ కూడా మాటిస్తున్నాను. చింతలపూడిలో చింతలపూడిలో గ్రూప్స్ లేవు, అందరిది ఒకటే కుటుంబం, అది తెలుగుదేశం పార్టీ కుటుంబం. తెలుగుదేశం పార్టీ చింతలపూడికి అడ్డా.
Chinthalapudi నియోజకవర్గం ఒక రిజర్వ్ నియోజకవర్గం, కానీ ఇది ఏ ఒక మాలకో, ఒక మాదిక్కో, లేకపోతే ఒక బీసీకో, ఒక ఓసీకో, లేకపోతే మైనారిటీకి సంబంధించింది కాదు. ఆంధ్రప్రదేశ్ ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా చేస్తారని నారా chandrababu naidu గారి నాయకత్వాన్ని అందరూ కూడా బలపరిచి, అట్లాగే మరి లోకేష్ గారు యువకుల ద్వారా మరి యువతకు అలాగే మహిళలకు చాలా ఒక దిక్సూచిని తను ఇచ్చారు. ప్రతి ఊరు తిరుగుతూ, ప్రతి గ్రామం తిరుగుతూ అక్కడ సమస్యలు తెలుసుకొని వారు ప్రతిదీ కూడా నోట్ చేసుకొని వచ్చే రోజుల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం చేయాలో వారు ఒక విజన్తో ఉన్నారు. మరి మొన్న రా కదలిరా సభను చూస్తే ఎంత ఘన విజయం సాధించారో chinthalapudi ప్రజలు అందరికీ తెలిసిందే. chinthalapudi విషయంలో నారా chandrababu naidu గారికి ఉన్న కమిట్మెంట్ లేకపోతే ఆయనకున్న విజన్ ఆయన మళ్ళీ చెప్పారు మొన్న. chinthalapudi ఎత్తిపోతల ప్రాజెక్టు, అలాగే పామాయిల్ సంబంధించింది, మామిడి తోటల రీసెర్చ్ are and D centre ఇక్కడ పెట్టేది విషయం, అలాగే మరి అటు వైద్య రంగంలో వంద పడకల ఆసుపత్రి అయితేనేమి, రోడ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా chinthalapudi కి అభివృద్ధి కార్యక్రమాలు నారా చంద్రబాబు నాయకత్వంలో జరుగుతాయని నమ్ముతున్నాను. అలాగే మరి నేను అమెరికాలో పద్దెనిమిది సంవత్సరాల నుండి నేను అక్కడ ప్రపంచంలో చాలా దేశాలు తిరిగాను. అక్కడ నేను నేర్చుకున్నదంతా కూడా chinthalapudi ప్రజలకి, chinthalapudi నియోజకవర్గానికి, తెలుగుదేశం పార్టీకి నేను అవన్నీ కూడా వాడతానని నేను గట్టిగా నేను మీ అందరికీ కూడా చెప్తున్నాను. మరొకసారి మరి ఇక్కడ మీ అందరి ఆసక్తి చూస్తుంటే ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయని, ఎప్పుడు మనం తెలుగుదేశం పార్టీని గెలిపించాలని అందరూ సిద్ధంగా ఉన్నారు అనిపిస్తుంది. ఎందుకంటే మిమ్మల్ని వచ్చి నేను షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు నాకు నిజంగా చాలా ఒక పాజిటివ్ వైబ్రేషన్ నాలో వచ్చింది. అంటే ఎంత కసితో ఉన్నారు కార్యకర్తలు అనేది అర్థమవుతుంది. మరి chinthalapudi కి ఒక ఇన్ఛార్జ్ లేకపోయినా కూడా పెద్ద తలకాయలాగా మరి ముత్తారెడ్డి గారు ఇటు chinthalapudi, ఇటు లింగపాలెం చూస్తూ, అటు గంటా మురళి గారు, అటు కామర్కోట, అటు జంగారెడ్డిగూడెం ఇవన్నీ చూస్తూ, అలాగే మన అబ్జర్వర్ పోల నాగేశ్వరరావు గారు, మన జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారు, అలాగే మనకి అప్పుడప్పుడు ఇక్కడ ఎంతో పెద్ద దిక్కుగా మాగాడి బాబు గారు, ఇలా ఎంతో మంది chinthalapudi ని తన బిడ్డలాగా కాపాడుకుంటూ వచ్చారు. మనం అందరం కూడా వారికి కృతజ్ఞతలు చెప్పాలి. ఒకసారి మీ హర్షధ్వనులతో వాళ్ళకి thanks చెప్పండి. మరి నేను రాజకీయాల్లో కొత్త, చిన్నపిల్లవాడిని, నేను తప్పులు చేస్తాను, మానవ సహజం. నేను తప్పులు చేసినవి మళ్ళీ రిపీట్ కాకుండా దాన్ని సరిదిద్దుకొని మరి chinthalapudi అభివృద్ధికి నేను కృషి చేస్తాను. అలాగే ప్రతి ఒక్క కార్యకర్తని, ప్రతి ఒక్క ఇంటిని, ప్రతి ఒక్క గడపని అందరినీ కూడా నేను కలుస్తాను. నాకు విభేదాలు లేవు, గ్రూప్స్ లేవు. నాకు కావాల్సింది ఒకటే, ఇక్కడ పార్టీ గెలుపు, పార్టీ గెలుపు, పార్టీ గెలుపు. అలాగే కార్యకర్తలకి కార్యకర్తలకి వాళ్ళ ఇంట్లో కష్టం వస్తే నేను ఒక పెద్దనలా ఉంటాను, మీ ఇంట్లో సంతోషం వస్తే ఒక తమ్ముడిలా ఉంటాను. మళ్ళీ చెప్తున్నాను, నేను చేసిన సర్వీసెస్ మీకు అందరు కూడా తెలిసిందే. అదంతా కూడా నేను మా భార్య సంపాదించిన దాంట్లో ఇరవై శాతం ఇచ్చి నేను చేసింది. మరి ఎటువంటి పదవి లే లేకుండా నేను నేను ఎంతో కొంత చేయగలిగానంటే అది డెఫినెట్ గా chandrababu naidu గారి ఇన్స్పిరేషన్, అలాగే మా మా తల్లిదండ్రుల బ్లెస్సింగ్స్, chinthalapudi నాకు ఇచ్చిన ఆ ఒక అదృష్టం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.